ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎముకలు దృఢంగా పుష్టిగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, ఏ ఆహారం తినాలి, ఏ ఆకుకూర తినాలి? మరి డబుల్ కాల్షియం ఎముక లోపలికి వెళ్ళటానికి ఒక ఆకుకూర అద్భుతంగా ఉపయోగపడుతుంది. దాన్ని విశేషతలు ఏమిటి, ఇతర వాటికి అట్లా వెళ్ళంది, దీనికి ఎందుకు వెళుతుంది? అలాంటి పార్స్లీ లీఫ్ గురించి, ఆకుకూర గురించి స్పెషల్గా మనం ఆలోచించబోతున్నాం. మామూలుగానండి ఈ రోజుల్లో పిల్లలకు కూడా ఆడుకుంటున్న ఎముకలు ఊరికే విరిగిపోతున్నాయి. దానికి ప్రధానమైన కారణం కాల్షియం లోపమే కాదు, ముఖ్యంగా విటమిన్ డి లోపము. ఈ విటమిన్ డి లోపం రావటానికి ప్రధాన కారణం తీసుకుంటే పిల్లలు ఎండలో గడపడానికి అవకాశం తగ్గిపోయింది. కానీ న్యాచురల్గా ఎండ నుంచి విటమిన్ డి తయారవటం మనలో జరక్క ఎముకలకి కాల్షియం ఒంటికి పట్టదనమాట. తీసుకున్న ఆహారంలో పాలల్లో కాల్షియం ఉన్నప్పటికీ విటమిన్ డి శరీరంలో లేనప్పుడు ఆ కాల్షియం దొడ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి పిల్లలకి కాల్షియం ఎముకకి చేరకపోవటానికి కారణం కూడా విటమిన్ డి. అందుకని ఫస్ట్ ఈ పార్స్లీ ఆకు వల్ల ఉపయోగాలు తెలుసుకునే ముందు మీ పిల్లలందరికీ కానీ మీకు కానీ విటమిన్ డి లోపం ఉందా లేదో ఒకసారి చెకప్ చేయించుకోండి. లోపం ఉంటే డాక్టర్ అడ్వైజ్ మీద విటమిన్ డి ట్యాబ్లెట్ నెలకొక్కటి వేసుకుంటే సరిపోతుంది. తప్పనిసరిగా అది చేసుకోండి. ఇక మామూలుగా మనం కాల్షియం ఎక్కువ ఉన్న ఆహారాలు పాలు అనుకుంటాం. వంద ఎంఎల్ పాలు తీసుకుంటే మనకి నీళ్లు కలిపిన పాలు అయితే ఎయిటీ నైంటీ ఎంజీ కాల్షియం వస్తుంది. చిక్కటి పాలు అయితే వన్ ట్వంటీ ఎంజీ కాల్షియం వస్తుంది. మరి పిల్లలకి ఈ మధ్య ఉండే లెక్కల ప్రకారం చూస్తే థౌజండ్ ఎంజీ కాల్షియం కావాలి. పెద్దలకైతే ఆరు వందల యాభై ఎంజీ సరిపోతుంది. మరి ఎన్ని పాలు తాగినా చూడండి, పాలల్లో కాల్షియం సగమే వెళ్తున్నది, మిగతా సగం అందట్లేదు. అందుకని కాల్షియం మాత్రల మీద కూడా చాలామంది ఆధారపడాల్సి వస్తుంది. ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారాలు పాల కంటే ఆకుకూరలు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మామూలుగా కరివేపాకు, పొనగంటి కూర, మునగాకు ఇవన్నీ చాలా కాల్షియం రిచ్ అని. కేవలం ఒక కాల్షియం ఉంటేనే సరిపోదు, కాల్షియంతో పాటు విటమిన్ సి, విటమిన్ కే ఇట్లాంటివి కూడా కాల్షియంతో పాటు కావాలి. పార్స్లీ లీఫ్ అనేది ఇది చాలా చాలా విటమిన్ సిని, విటమిన్ కే వన్ని స్పెషల్గా కలిగి ఉంటుందన్నమాట. వంద గ్రాముల పార్స్లీ ఆకుకూర తీసుకుంటే నూట ముప్పై మూడు మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. ఇందులో విటమిన్ కే అనేది పదహారు వందల నలభై మైక్రోగ్రాములు ఉంటుందన్నమాట. మామూలుగా తీసుకున్న ఆహారం ద్వారా కాల్షియం ప్రేగుల్లో నుంచి బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్లో నుంచి బోన్లోకి వెళ్ళాలి. ఈ విటమిన్ కే అనేది ఈ పార్స్లీ ఆకులో కే వన్గా ఉంటుందన్నమాట. ఈ ఆకులో ఉన్న స్పెషల్. దానివల్ల ఏమవుతుందంటే ప్రేగుల్లో ఉన్న కాల్షియము బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత బ్లడ్లో నుంచి బోన్లోకి రెండింతలు వెళ్ళేటట్టు కే వన్ అట్రాక్ట్ చేస్తుందంట.
అందుకని ఆస్టియోపోరోసిస్ లాంటిది ఎముకకు రాకుండాను, ఫ్రాక్చర్స్ అయిన వారికి ఫ్రాక్చర్స్ త్వరగా అంటుకోవటానికి, తొందరగా బోన్ సెట్టింగ్ అవటానికి ఈ పార్స్లీ లీఫ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని పిల్లలకి అటు పెద్దలకి డబుల్ కాల్షియం బోన్ సెట్టింగ్కి వెళ్ళేటట్టు చేసేది ఇదనమాట. ఇంకొక బెనిఫిట్ సైంటిఫిక్గా ఉందండి. ఇందులో ఉండే విటమిన్ సి కంటెంట్ ఎక్కువ వల్ల ఎముకల లోపల ఉండే కొలాజన్ ప్రొడక్షన్ అనేది బాగా ఎక్కువ ఫామ్ అవుతుందండి. అందుకని ఎముక దృఢంగా ఉండటానికి, బాగా స్ట్రాంగ్గా ఎముక పుష్టిగా అవటానికి vitamin C, vitamin K one ఎక్కువ ఉండటం వల్ల ఈ రెండు ఫలితాలు డబుల్ కాల్షియం ఎముక లోపలికి వెళ్ళి ఎముక స్ట్రాంగ్ అవటానికి అవకాశం కలిగిస్తున్నాయి అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట. అందుకని పార్స్లీ లీఫ్ అనేది మనకి ఈ మధ్య సిటీస్లో బాగా అందరికీ దొరుకుతున్నది కదా, అందుకని దాన్ని అవకాశం ఉన్నవారు అట్లా కర్రీలాగా చేసుకోగలిగితే బాగుంటుంది. పల్లెటూళ్ళల్లో ఉండేవారికండి పొనగంటి కూర కాలువల్లో దొరుకుతుంటుంది. మనకి ఈజీగా కొనుక్కోకుండా దొరికే ఆకుకూర పొనగంటి కూర. అన్నిటికంటే ఎక్కువ వండుకునే వాటిలో మాత్రం పొనగంటి కూర నెంబర్ వన్ చెప్పచ్చు. కరివేపాకును వండుకోలేం కదా, కారపొడిగా కొట్టుకోవచ్చు, కరివేపాకు కాస్త గ్రైండర్లో వేసి జ్యూస్ రూపంలో త్రాగొచ్చు. వండుకునే ఆకుకూరలో నెంబర్ వన్ పొనగంటి కూరే. దగ్గర దగ్గర నాలుగు వందల యాభై ఐదు వందల ఎంజీ వరకు ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఇట్లాంటిది పొనగంటి కూర కూడా సిటీలు ఎక్కువగా దొరుకుతున్నది కాబట్టి బాగా ఆకుకూరలో పొనగంటి కూర వారానికి రెండు మూడు సార్లు అన్నా మీరు వండుకోవడానికి ట్రై చేయండి. పప్పు వేసి విడిగా కూడా అట్లా వండుకోవచ్చు. ఇక్కడ ఆకుకూరలు తినటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కాల్షియంతో పాటు మినరల్స్తో పాటు ఈ ఫాస్ఫరస్ ఇట్లాంటివి కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. అంటే దీనివల్ల ఏమంటే బోనుకు కావాల్సిన రా మెటీరియల్స్ అన్నీ రెడీగా వెళ్ళిపోతాయి. పాలల్లో ఉంటాయి. చంటి బిడ్డకి, తల్లి పాలు తాగే బిడ్డకి ఎంత కావాలో కాల్షియం, ఫాస్ఫరస్, మినరల్స్ అంతే ఉంటాయి. కానీ ఇంత పెద్ద శరీరానికి కావాల్సిన ఈ పాలల్లో ఉండవు. ఎక్కువ పాలు తాగితే కానీ తక్కువ వస్తాయి మనకి. కానీ ఇక్కడ తక్కువ ఆకుకూర తింటే ఎక్కువ బోనుకు కావాల్సిన రా మెటీరియల్స్ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇలాంటి పార్సులీ కానీ పొనగంటి కూర కానీ ఇట్లాంటివి మీరు వాడారనుకోండి, సులభంగా బోన్ సెట్టింగ్కి స్ట్రాంగ్ అవటానికి ఇవి ఎట్లా ఉపయోగపడతాయి అంటే, ఉద్యోగం చేసుకునే ఆడవారికి వంట త్వరగా అవ్వాలి కాబట్టి ఇంట్లో పనమ్మాయి ఉండి గిన్నెలు కడిగి పెట్టేసి, వంటకు కావాల్సిన గిన్నెలన్నీ స్టవ్ దగ్గర పెట్టేసి, వంటకు కావాల్సిన కూరగాయల ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇట్లాంటివన్నీ అక్కడ కట్ చేసి పెట్టేస్తారు. చూడండి, అప్పుడు ఈవిడ నుంచుని ఇట్లా వేసేసుకోవటం వంటకి ఎంత స్పీడ్ అవుతుంది. ఈవిడే కడుక్కుని, ఈవిడే కోసుకుని, ఈవిడే అంట్లు కడుక్కుని చేయాలంటే ఇంకా సమయం ఎక్కువ. అంటే తక్కువ టైంలో స్పీడ్గా రెడీగా టేబుల్ పక్కనే, రెడీగా స్టవ్ పక్కన కనుక అట్లా పెట్టుకుంటే వంట సులభంగా ఎట్లా చేసుకోవచ్చు.
మనం చెప్పినట్టు ఇట్లాంటి ఆహారాలు తీసుకుంటే బోన్ సెట్టింగ్కి చాలా స్పీడ్గా రా మెటీరియల్స్ మంచిగా అందుబాటులో ఉంటాయి. ఇలాంటి పార్సిలీ ఆకుకూరని మరి మెనోపాజ్ స్టేజ్లో ఉండే స్త్రీలు బాగా తింటే ఆస్టియోపోరోసిస్ సమస్య అక్కడి నుంచి ఎక్కువగా వచ్చేసే అవకాశాలు ఉంటాయి. అలాంటి సమస్య నుంచి వాళ్ళకి, ముసలివారికి, ఎదిగే వయసులో ఉన్న పిల్లలకి చాలా చాలా మంచిది. ముఖ్యంగా వీళ్ళందరికంటే ఎవరికైతే ఫ్రాక్చర్స్ అయ్యి లేకపోతే రిపీటెడ్ ఫ్రాక్చర్స్ అయ్యి ఇబ్బంది పడుతున్నారో బోన్ సెట్టింగ్కి ఇప్పుడు నలభై రోజులంటే కనీసం ఇరవై పాతిక రోజుల్లోపే బోన్ సెట్టింగ్ అయ్యేటట్టు మంచి రా మెటీరియల్స్ ఇట్లా ఆట ద్వారా జరుగుతుందన్నమాట. దీనితో పాటు మీరు భోజనంలో ఏ ఆకుకూర తిన్నప్పటికీ ఒక్క నువ్వులుండు కనుక తింటే జీవితంలో కాల్షియం ట్యాబ్లెట్లు మీరు వాడాల్సిన పని అస్సలు ఉండదన్నమాట. తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ అట్లా ఉండ చేసుకు తినటానికి మీరు ట్రై చేయండి. అసలు నువ్వులు ఉండండి, ఈ మధ్య ఎప్పుడు కూడా ఖర్జూరంతో తేనెతో చేసుకు తినమని నేను చెప్తుంటాను. బెల్లంతో ఉన్నంత రుచిగా ఖర్జూరంతో ఉండవు సహజంగా, తేనెతో వేసినా అంత అనిపించదు. కానీ మన ఫాలోవర్స్ ద్వారా the good health అనే బ్రాండ్ మీద ఈ మధ్య నువ్వులుండ రిలీజ్ చేశారండి. ఎంత టేస్ట్గా ఉన్నాయంటే నువ్వులను గ్రైండ్ చేయకుండా ఖర్జూరం తేనెతో నువ్వులుండ ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి అసలు. ఎన్నో సంవత్సరాల తర్వాత మంచి టేస్ట్తో నువ్వులుండ తినే అవకాశం కలిగింది అనిపించింది నేను తిన్నాక. మరి అలాంటి నువ్వులుండలు కావాలంటే the good health dot co dot in వాళ్ళకి ఆన్లైన్లో సంప్రదించి వెబ్సైట్లో చూసి మీరు తెప్పించుకోవచ్చు. నెంబర్ కావాలంటే కింద కనపడుతున్నది కదా, అట్లా తెప్పించుకోవచ్చు అనమాట. అందుకని నువ్వులంటే హయ్యెస్ట్ కాల్షియం, పాలకంటే పదమూడు పద్నాలుగు రెట్లు కాల్షియం ఎక్కువ ఉంటుందని మాత్రం మరవకండి. అన్ని ఫాస్ఫరస్ మినరల్స్ కానీ టాప్గా ఉంటాయి నువ్వుల్లో. అందుకని ఇటు పార్సిలీ అటు తీసుకుంటే నువ్వులుండ బెస్ట్గా ఎముక పుష్టిగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.